మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ నెల వచ్చే నెల జూన్ 2వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ CPI ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా, మన దగ్గర గుంటూరు జిల్లా వ్యాప్తంగా స్థానిక ఎంఆర్ఓ ఆఫీసుల వద్ద ధర్నా కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఆనాటి గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పట్టణాల్లో సెంటు, గ్రామాల్లో 3 సెంట్లు ఇస్తే ఇది చాలా అన్యాయం, అక్రమం, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది సరిపోదని ప్రతి చోట మీటింగుల్లో చెప్పి తాను అధికారంలోకి వస్తే పట్టణాల్లో 2 సెంట్లు ఇచ్చి గ్రామాల్లో 3 సెంట్లు ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి 4 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పడం అనేది జరిగింది. కానీ ఆచరణలో ఇప్పటి వరకు నిరుపేదలకు ఇస్తానన్న ఇళ్ల స్థలాల గురించి ఫలానా చోట మేము స్థలాల్ని చూశాం అనేటటువంటి మాట కూడా ప్రభుత్వం వైపు నుంచి రావట్లేదు. దీని మీద ప్రజల్లో తీవ్రమైనటువంటి ఆందోళన కనపడుతూ ఉంది. అద్దింట్లో ఉండలేక, సొంత ఇల్లు లేక, అసలుకే పెరుగుతున్నటువంటి ధరలు ఆకాశాన్ని అంటుతున్నటువంటి ఈ దశలో, కరెంటు ఛార్జీలు విపరీతంగా పెరుగుతున్న ఈ దశలో సొంత గూటి కోసం ప్రయత్నాలు చేసి ఇప్పటికే అన్ని చోట్ల రాష్ట్రంలో అర్జీల్ని పెట్టుకోవడం అనేది జరిగింది. కానీ ప్రభుత్వం వైపు నుంచి ఇప్పటివరకు సానుకూల స్పందన రాని కారణంగా ఉద్యమాన్ని సీరియస్గా భవిష్యత్తులో నిర్వహించడానికి ప్రాథమికంగా 2వ తేదీన, జూన్ 2వ తేదీన తాలూకా కార్యాలయాలన్నిటి వద్ద రాష్ట్రంలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఇక మరొక విషయం, నిన్ననే ఒక పత్రికాముఖంగా చూడటం జరిగింది. ఆ ప్రాంతాలకు కూడా CPI ప్రతినిధి బృందంగా మేము వెళ్ళాం. వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లు ఆమోదించినటువంటి ఒక 2-3 నెలల్లోనే ఆ బిల్లు యొక్క ప్రమాదం వక్ఫ్ బోర్డు భూములన్నింటినీ కూడా మింగేసేటటువంటి దాడి కనపడుతూ ఉంది. పెద్ద మసీదుకు సంబంధించిన
Wide wide
భూములు చిన్నమల్లయ్యపాలెంలో, రెడ్డిపాలెంలో ఉన్నటువంటి భూముల్ని
wide wide కింద ఆప్షన్
ప్రభుత్వం తీసేసుకొని ఇండస్ట్రియల్ పార్కు కడతామని చెప్తా ఉన్నారు.
వైడ్ క్లోజ్
అలాగే చినకాకాల్లో ఉన్నటువంటి 75 ఎకరాల భూమి, చాలా బ్రహ్మాండమైన భూమి, సుమారు 70-80 సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్నటువంటి పేద రైతులు సాగు చేసుకొని ప్రతి సంవత్సరం వక్ఫ్ బోర్డుకి కౌలు కట్టేటటువంటి రైతుల నోట్లో నుంచి, రైతుల చేతుల్లో కౌలు కట్టేటటువంటి రైతుల నోట్లో నుంచి, రైతుల చేతుల్లో నుంచి లాగేసుకునేటటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది.
వైడ్ చేయండి.
వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి భూముల్ని వాళ్ళకి తరతరాలుగా ఆ బోర్డులో కింద ఉన్నటువంటి భూములన్నీ ఆ ముస్లిం సమాజానికి, ముస్లిం సమాజ అభ్యున్నతికి కేటాయించినటువంటి భూముల్ని ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో, రాష్ట్రంలో ఎక్కడెక్కడ ముస్లిమ్స్కి సంబంధించినటువంటి వక్ఫ్ బోర్డు భూములు ఉన్నాయో అవన్నీ కబ్జా చేయటంలో భాగంగా చిత్ర విచిత్రమైన పేర్లన్నీ పెట్టి ఇప్పటికే మన తెలుగుదేశం పార్టీ నాయకులు అనేక మంది ఆ భూముల చుట్టూ చక్కర్లు కొడతా ఉన్నారు. చాలా విలువైన భూములు, చినకాకాని దగ్గర ఉన్నటువంటి భూములు ఒక్కొక్క ఎకరం 5 కోట్లు చేసేటటువంటి భూమి. ఆ సంపద ఎవరిదో వాళ్ళకే చెందాలి తప్ప ప్రభుత్వంలో వీళ్ళు ఉన్నారు కాబట్టి మేము కాజేస్తామంటే అది సరైన పద్ధతి కాదని, దానిపైన అవసరమైతే అంజుమన్ వాళ్ళకి సపోర్టుగా, వక్ఫ్ బోర్డు భూముల పరిరక్షణ కమిటీకి సపోర్టుగా CPI అండగా నిలబడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
అలాగే మరొకటి, నిన్న తెనాలిలో చూశాం, పోలీసులు నడి రోడ్డు మీద ముగ్గురు కుర్రోళ్ళు కూర్చోబెట్టి అరికాలు కోటింగు, ఆ పోలీసు వాళ్ళకు ఓపుకున్నంతసేపు పైశాచిక ఆనందం పొందుతూ వాళ్ళు కొడతా ఉన్నారు. ఏమిటి విచిత్రమైన ధోరణి? ఎవడిచ్చాడు మీకు అధికారం? వాళ్ళు నేరం చేశారు, తీసుకెళ్ళండి, స్టేషన్లో పెట్టండి, కేసు బుక్ చేయండి, కోర్టు చెప్పుద్ది ఏ రకమైన శిక్ష చేయాలో కోర్టు వేయాలి తప్ప మీరు మ్యాన్ హ్యాండ్లింగు నడి రోడ్డు మీద మేము పోలీసులం కాబట్టి ఏమైనా చేస్తామనేటటువంటి ఆ దుర్మార్గం మంచిది కాదని దాన్ని సిపిఐగా ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి సమాజంలో జరుగుతున్నటువంటి అనేక రకాలైన రుగ్మతలకు వ్యతిరేకంగా ఇవాళ సమాజం కూడా పాల్గొనాల్సినటువంటి అవసరం ఉంది. ఎంత దయనీయమైన పరిస్థితులు వస్తున్నాయంటే ఒక పార్టీ, అది మావోయిస్ట్ పార్టీ, జాతీయ ప్రధాన కార్యదర్శిని హాస్పిటల్లో ఉన్నవాడిని మట్టుబెట్టి చంపి శవాన్ని కూడా వాళ్ళకి ఇవ్వకుండా మీరే ఎక్కడో దిక్కులేని శవంలాగా తగలబెడతారా? వాళ్ళ అన్న, వాళ్ళ తమ్ముడు, నంబాల కేశవరావు బంధువులు అందులో ఛత్తీస్గఢ్ వచ్చారు, లోకల్గా ఉన్న ఎస్పీని కలిశారు. మా వాడి బాడీని మాకు ఇవ్వండి, మా ఊరు తీసుకొని వెళ్ళి మేము అక్కడ దహన సంస్కారాలు చేసుకుంటామని అడిగితే కనీసం మీకు మావోయిస్ట్ పార్టీ వాళ్ళ శవాలను చూసినా మీరు భయపడటం అంటే ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయో అర్థం కానటువంటి స్థితిలో ఉన్న ఈ దశలో మానవత్వాన్ని మర్చిపోతున్నటువంటి ప్రభుత్వాలకి మానవత్వం తెలిసొచ్చేటటువంటి పద్ధతుల్లో మానవతావాదం కోసం ఉద్యమాలు నిర్వహించాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ కూడా రోడ్ల మీదకి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడ అన్యాయం జరిగినా ప్రజలు రోడ్ల మీదకి వచ్చి దానిపైన పోరాటాన్ని కొనసాగించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.